అయ్యా అయ్యా కూర్చోండి అయ్యా కూర్చోండి.
ఆనా ఆనా ఆనా.
ఆనా అంటే ఎవడరా, పిలిస్తే వినబడట్లేదా?
ఆనా అంటే నా ఊత పదం రా.
ఇది మా కంపెనీ గ్యాస్, ఇది మా కంపెనీ గ్యాస్, ఇది మా కంపెనీ గ్యాస్,
ఇది నా గ్యాస్, ఇది నా గ్యాస్, ఇది నా గ్యాస్, ఇది
ఆగండ్రా, అసలేం జరిగింది?
అయ్యా, ఇది నా గ్యాస్ అయ్యా.
ఇది మా కంపెనీ గ్యాస్ అయ్యా.
వాళ్ళదంటే కంపెనీ, నీదెలారా?
ఇందులో ఉన్నది నా గ్యాస్ అయ్యా.
ఇందులో నువ్వెలా నింపావురా?
ఇలా అయ్యా.
ఇలాంటి తొక్కుల పంచాయతీకి నన్ను కూడా పిలిచావారా? ఛీ.
దూపైతాంది, ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టారో లేదో. మ్యాంగో ఒకే ఒక్కటి ఉంది. వీళ్ళు ఏం చేస్తున్నారో ఏమో, ముందైతే అక్కడ చూసి వస్తాను. వీళ్ళు టీవీ చూస్తున్నారు, వాళ్లకు వినపడకుండా మెల్లిగా తలుపైతే వేసేస్తాను. ఓకే ఇక నాదే. సూపర్గా కట్ చేసి మొత్తం తినేస్తాను. తినేస్తాను ఇక.
మ్యాంగో.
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 ముగ్గురు వచ్చారా? రే తినండి ఇక, తినండి తినండి తినండి. రెండే ఉన్నాయి. ఇది కూడా తినేసారా? సరే ఈ పిక్ అయినా తింటాను. రే
మామదిట బిట్టు సంతు.
తిన.
ఏ వద్దు.
సరే.
మామిడికాయలు అనేవి ఇక్కడే ఉండాలి కదా.
అక్క తీసుకుపోయింది.
అవునా, వెళ్ళి చూసి రాపో.
సరే సరే. అక్క అక్క అక్క.
చూద్దాం పదరా. ఏమైంది అసలు, ఏంటి? ట్యాగ్ that తిండి బోతు.
tag that తిండిపోతూ.
రే బిట్టు వర్షం పడతాను, తొందర రారా, జ్వరం వస్తుంది.
నాకేం కాదు, నాకు స్టిల్ బాడీ, నువ్వు పో.
ఏ ఛీ,
The next day.
తాగరా తాగు, తానికి తాగు. సార్ నేను ఒక స్టెప్ నేర్చుకున్నా సార్.
ఓ ఓకే, చేసి చూపెట్టమ్మా.
సోసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే.
సార్
వావ్, బాగా యాక్ట్ చేసావమ్మా, నీకు ఫ్యూచర్ ఉంది.
He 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 he. Sir నేను చేసిన డ్యాన్స్ సార్.
అదే అదే డ్యాన్స్ యాక్టింగే, నీకు డీ సిరీస్లో ఫ్యూచర్ ఉందమ్మా.
ఆ?